వీక్షకులందరికీ శుభోదయం మరియు Telugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్ర జ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం ఆంగ్ల ప్రజాస్వామ్యం డెమోక్రసీ. 3 నిలువు గురునానక్ అనగానే గుర్తొచ్చే మతం సిక్కు మతం. 8 అడ్డం నిస్సారం చెత్త తుక్కు. 2 నిలువు యజ్ఞం క్రతువు. 11 అడ్డం చోటు తావు. 1 నిలువు సముద్రంలో నది కలిసే చోట ఏర్పడే సారవంత భూమి డెల్టా. 7 అడ్డం మధ్యధరా సముద్రంలోని ఒక ద్వీపదేశం మాల్టా. 7 నిలువు ఒక Telugu మాసం, 4 అక్షరాల Telugu మాసం మాతో స్టార్ట్ అయ్యేది మార్గశిరం. 13 అడ్డం సేన విడిది కోసం వేసుకునే తాత్కాలిక నివాసం శిబిరం. 11 నిలువు పిల్లలను మురిపించే హస్తాభినయం తారంగం. 16 అడ్డం పశువుల మెడ కింద వేలాడే చర్మం గంగడోలు. 14 నిలువు రావణ సతి మండోదరి. 20 అడ్డం వెనుక నుండి పుట్టిన వణుకు దడ రివర్స్లో రాయాలి. 17 నిలువు ద్వారబంధం గడప. 23 అడ్డం ప్రేతగోపుడు కడకు హరిశ్చంద్రుడు వేసిన కొలువు కాటికాపరి. 19 నిలువు రెప్పపాటు కాలం త్రుటి. 24 నిలువు అడవి కాననం. 23 నిలువు కరంజ వృక్షం పళ్ళుతోమే ఒక పుల్ల కానుగ కానుగ వృక్షం. 29 అడ్డం గుర్తింపు ప్రయాణం గమనం. 30 నిలువు స్ఫోటకం అమ్మతల్లి మసూచి.
36 అడ్డం గుడ్డతిత్తి సంచి. 33 నిలువు తేరు శకటం రథం. 33 అడ్డం వరుస తప్పిన వరుస దొంతర రివర్స్లో రాయాలి. 27 నిలువు ఎస్ఎస్ రాజమౌళి చిత్రాల్లో ఒకటి యమదొంగ. 37 అడ్డం వడబోసే పనిముట్టు గరాటు. 31 నిలువు ఈయనకు దగ్గులు నేర్పడమా లోకోక్తి తాతకు తాతకు దగ్గులు నేర్పడమా. 31 అడ్డం పద్మం వంటి చర్మరోగం తామర. 34 నిలువు కీడు చేటు. 34 అడ్డం క్యూబా విప్లవాన్ని నడిపిన యోధుల్లో ఒకరు చేగువేరా. 35 నిలువు అశ్వత్థం బోధివృక్షం రావి రావి చెట్టు. 38 అడ్డం స్వర్గం దివి. 32 నిలువు ఏర్పాటు ఆర్భాటం తోడిది హంగు. 32 అడ్డం నల దమయంతుల మధ్య నడిచిన రాయబారం హంసరాయబారం హంస. 26 నిలువు ఇనుమును బంగారంగా మార్చే రసం పరుసవేది. 28 అడ్డం సుగ్రీవుడి భార్య రుమ. 22 నిలువు శిలామూర్తి విగ్రహం ప్రతిమ. 25 అడ్డం రావణాసురుడు లంకాధిపతి. 21 నిలువు పదిలం జాగ్రత్త పైలం. 21 అడ్డం పయ్యద పైట. 18 నిలువు ఎత్తిపొడుపు ఎకసెక్కం వెటకారం. 18 అడ్డం Telugu గార్లిక్ వెల్లుల్లి.
15 నిలువు చెట్టు నుండి తీసిన మద్యం కళ్ళు. 10 నిలువు వాకిటి ముగ్గు రంగవల్లి. 15 అడ్డం బొందలం తనుత్రాణం కవచం. 9 అడ్డం గుర్రం తురంగం. 6 నిలువు తలుపు తాళం బీగం. 5 నిలువు ఉత్సవ వేడుక తంతు. 4 అడ్డం పావురం కపోతం. 4 నిలువు సందడి రొద కలకలం. 12 అడ్డం అంకెల్లో మొదటిది 1. 12 నిలువు మేను శరీరం ఒడలు. అలానే 14 అడ్డం తల తెగిన భూమండలంలో భూ అనే అక్షరం తీసేస్తే మిగిలేది మండలం. ఇదండి ఇవాల్టి ఆంధ్ర జ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.